Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే వంకాయ ఆలుగడ్డ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎక్కువ గ్రేవీ కాకుండా ఫ్రై లాగా కాకుండా మీడియంగా చేశాను. అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా తొందరగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే గిన్నె అయితే పెట్టేసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నాను. అవి చిటపటలాడుతుంటే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా పసుపు అయితే యాడ్ చేసుకుని ఉల్లిపాయలకైతే పట్టే విధంగా అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకుందాము. కొంచెం పెద్ద సైజులోనే కోసుకున్నాను. ఈ విధంగా పెద్ద సైజులో కట్ చేసుకున్నాం అనుకోండి, ఇరిగిపోకుండా ఉంటాయి ఆలుగడ్డ ముక్కలు అనేది. ఏ పీస్ కా పీస్ లాగే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వంకాయలు అయితే వేసుకుందాము. వంకాయలు కూడా మీద తొడిమలు అయితే తీయలేదండి, అదే విధంగా కట్ చేశాను. ఈ కట్ ఇలా కట్ చేయడం వల్ల కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుంటే తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి టమాటాలు అయితే యాడ్ చేస్తున్నాను. టమాటాలు వేయడం ద్వారా కూర అనేది కొంచెం చిక్కగా వస్తుంది. చిక్కదనం కోసం టమాటాలు అయితే యాడ్ చేసాము, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకోవడం ద్వారా తొందరగా ఉడికిపోతుంది. చూడండి, టమాటాలు మొత్తం అయితే ఉడికిపోయాయి. ఈ విధంగా అయితే కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి తగినంతగా కారం అయితే యాడ్ చేసుకుందాము. కారము, ఉప్పు, ధనియా పౌడర్ ఈ విధంగా మూడైతే వేసుకొని చిన్నగా అయితే కలిపేసుకుందాము. ఇవి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకున్నాం అనుకోండి, కారం అనేది మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు కారం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒకసారి కలబెట్టేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మరీ ఎక్కువగా అయితే వేసుకోకూడదు. కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం వాటర్ అనేది వేసుకొని ఈ విధంగా కలిపేసుకున్నాను. చూడండి, గ్రేవీ కర్రీ లాగా ఎంత బాగా కనిపిస్తుందో. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. చూడండి, మనకు గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆలుగడ్డ ముక్కలు కానీ వంకాయ ముక్కలు కానీ విడిపోకుండా ఏ పీస్కి ఆ పీస్ లాగే ఉండిపోయింది. ఫైనల్గా అయితే కొత్తిమీరతో సర్వ్ చేసుకుందాం. మీ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.